Hi friends, welcome to T F C news. గత సార్వత్రిక ఎన్నికల్లో మోడీ అనూహ్యంగా వారణాసి నుంచి పోటీ చేసి యూపీలో మంచి ఫలితాలు రాబట్టారు. అయితే ఈసారి bjp కి అక్కడ అంత సీన్ లేదని bjp అగ్రనాయకత్వం ముందే నిర్ణయానికి వచ్చినట్లుంది. అందుకే ఈసారి తూర్పు దక్షిణాది రాష్ట్రాలపై గురిపెట్టమనే భావన ప్రజల్లో కలిగించడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. యూపీలో రెండు ప్రధాన రాష్ట్రాలు ఒకే తాటి మీదకి రావడంతో అక్కడ తమకు ఎంపీ సీట్లు తగ్గుతాయని భావించిన కమలనాథులు ముందస్తు ప్లాన్కి రెడీ అవుతున్నారు. ఈసారి odisha పై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు కనిపిస్తుంది. దాదాపు రెండు దశాబ్దాలుగా naveen patnaik అక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయనపై ప్రజా వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకునే ఆలోచనలో bjp ఉంది. ప్రధాని మోదీతో కలిసి ఇప్పటికే అమిత్ షా రెండు సార్లు odisha ను చుట్టేశారు. ఈసారి పూరి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి మోదీని బరిలోకి దించితే అటు బెంగాల్ ఇటు odisha లో పార్టీకి సానుకూల పవనాలు వీచే అవకాశం ఉందని ఆ పార్టీ భావిస్తుంది. బెంగాల్లోని నలభై రెండు ఎంపీ నియోజకవర్గాల్లో రథయాత్రకు శ్రీకారం చుట్టేందుకు ప్లాన్ చేసింది bjp. ఈ క్రమంలో పూరి నుంచి మోదీ బరిలోకి దిగడం ఖాయమని odisha bjp ఎమ్మెల్యే ప్రదీప్ పురోహిత్ చెప్తున్నారు. గత ఎన్నికల్లో వారణాసి నుంచి పోటీ చేసి విజయం సాధించిన మోదీ ఈసారి ఖచ్చితంగా పూరి వైపే మొగ్గు చూపుతారన్నది ఆయన మాట. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఈ విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడు అవన్నీ ఊహాగానాలను తోసిపుచ్చారు మోదీ. అయినప్పటికీ మోదీ అభ్యర్థిత్వంపై పురోహిత్ వ్యాఖ్యానించడం చూస్తుంటే యూపీపై ఆశలు వదులుకున్న మోడీ బెంగాల్ odisha పై ఆశలు పెట్టుకున్నారని తెలుస్తుంది. ఒకవేళ odisha లో క్రాస్ ఓటింగ్ జరిగితే కనీసం ఎంపీ సీట్లైనా గెలుచుకోవచ్చన్నది bjp ప్లాన్ కావచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో పివి నరసింహారావు సైతం బరంపూర్ నుంచి పోటీ చేసి గెలిచి చరిత్ర odisha కు ఉంది. మరి మోడీ వ్యూహం ఫలిస్తుందా లేదా అన్నదే వేచి చూడాలి. రానున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ మొబైల్ ఫోన్లోనే తెలుసుకోవాలా? అయితే వెంటనే tfc news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.